బృందావనంలో రంగాజీ మందిర్ తూర్పు భాగము, ఇప్పుడు పడమర విభాగములో స్వామివారి యొక్క నిర్మాణము ఉన్నది. ఎంతోమంది ఋషులు, కృష్ణ భక్తులు ఇక్కడ తపస్సులు చేసి కృష్ణనామ సంకీర్తన చేసి తరించిపోయారని మనకు స్థల పురాణంలో చెప్తున్నారు. బృందావనంలో అతి ప్రాచీన ప్రాంతములలో, అతి ప్రాచీన కట్టడములో ఈ రంగాజీ మందిర్ ఒకటిగా ఉన్నది. భక్తులు వేలాదిగా ఇక్కడ వేంచేస్తూ ఉంటారు నిత్యము. అణువణువు కూడా ఇక్కడ పరమ పవిత్రమైనదిగా చెప్తున్నారు. చాలా గొప్పదైనటువంటి ప్రదేశము ఈ రంగాజీ మందిర్, మహోన్నతమైనటువంటిది. రంగాజీ మందిర్ యొక్క వెనుక భాగములో ఉన్నాము. నిత్యము వేలాది మంది భక్తులు హరినామ సంకీర్తన ఈ రోజుకి చేస్తూనే ఉంటారు. ఇక్కడ బృందావనంలో కేవలము హరినామ సంకీర్తనకే ప్రాధాన్యత ఇవ్వబడినది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, బోలో రాధే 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 రాధే.